నమస్తే, నేను Devi. Welcome to story board. ఎన్నికలకు సిద్ధం కావాల్సిన సమయంలో ఇండియా కూటమి చెదిరిపోతోంది. సీట్ల సర్దుబాటు చర్చలు మొదలైన కొద్ది రోజులకే రెండు పార్టీలు ఖో చెప్పగా ఇప్పుడు బీహార్ రాజకీయం మలుపులు తిరుగుతోంది. మూడోసారి బీజేపీ అధికారంలోకి వస్తుందని విపక్షాలు ఫిక్స్ అయ్యాయని, అందుకే ఇలా చేస్తున్నాయన్న వాదన వినిపిస్తోంది. నితీష్ అత్యాశ కూటమి కొంప ముంచుతోందా? ఊసరవెల్లి రాజకీయంతో సాధించేదేంటి? బీజేపీని గద్దె దించుతామని ఇండియా కూటమి కట్టాయి విపక్షాలు. సరిగ్గా ఎన్నికల తరుణంలో ఒక్కొక్కరుగా మిత్రులు జారుకుంటున్నారు. మళ్లీ మోడీ పీఎం అవుతారని తెలిసే ఇలా చేస్తున్నారన్న ప్రచారం జరుగుతోంది.
దేశంలో 10 ఏళ్లుగా కేంద్రంలో బీజేపీ అధికారం చలాయిస్తోంది. విపక్షాల అనైక్యతే మోడీకి బలమవుతుందని గుర్తించి కొన్నాళ్ల క్రితమే కూటమి కట్టారు విపక్ష నేతలు. కూటమి ఏర్పాటు వెనుక బీహార్ సీఎం నితీష్ కుమార్ కీలక పాత్ర పోషించారు. అసలు కాంగ్రెస్ కూటమిలో ఉండడానికి వీల్లేదన్న మమతా, కేజ్రీవాల్కు కూడా నచ్చజెప్పి అందర్నీ ఒప్పించి మెప్పించి 29 పార్టీలను ఒకే చోటకు చేర్చారు. మొదటి మీటింగ్ పాట్నాలో నిర్వహించారు. బీజేపీతో కలిసే ప్రసక్తే లేదని ప్రకటించారు. అలాంటి నితీష్ ఇప్పుడు మళ్లీ కాషాయ పార్టీ వైపు చూస్తున్నారు. నితీష్ కంటే ముందే మమతా, కేజ్రీవాల్ పొత్తుకు తూట్లు పొడిచారు. వీరందరూ సరిగ్గా ఎన్నికల సమయంలో ఇలా ఎందుకు చేస్తున్నారనే చర్చ మొదలైంది. కేంద్రంలో మూడోసారి బీజేపీ అధికారంలోకొస్తుందని విపక్షాలకు కూడా అర్థమైనట్టు కనిపిస్తోంది. ముఖ్యంగా అయోధ్యలో ప్రాణప్రతిష్ఠ తర్వాత మోడీ బలం మరింత పెరిగిందని వారు నమ్ముతున్నట్టు సంకేతాలొస్తున్నాయి. ఈ ఉద్దేశంతోనే బీజేపీకి దగ్గరయ్యే ప్రయత్నాలు చేస్తున్నారనే వాదన వినిపిస్తోంది. వీలైతే బీజేపీతో దోస్తీ, లేకపోతే కూటమి నుంచి బయటకు వెళ్లాలనే ఉద్దేశాలు ఉన్నట్టు ఇటీవలి పరిణామాలు రుజువు చేస్తున్నాయి. నీరు పల్లమెరుగు అన్నట్టుగా ఎక్కడ అధికారం ఉంటుందంటే రాజకీయ నాయకులు అక్కడకు చేరడం సాధారణ ప్రక్రియే అనే అభిప్రాయం వినిపిస్తోంది. మోడీని బలంగా ఢీకొడతామని ప్రకటించిన వారే ముందు జారుకోవడం కూటమిలో కల్లోలం రేపుతోంది. కూటమిలో లేకపోయినా పర్లేదు, కానీ వెళ్తూ వెళ్తూ కూటమిపై రాళ్లేసి మరింత బలహీనపరిచే ప్రయత్నం చేస్తున్నారు. బెంగాల్లో పొత్తులుండవని, ఏదైనా ఉంటే ఎన్నికలయ్యాక చూసుకుందామని దీదీ తేల్చేశారు. ఆప్ కూడా పంజాబ్లో ఒంటరి పోటీ అని ప్రకటించేసింది. ఢిల్లీలో మాత్రం దారికొస్తుందా లేదా అనేది ఇంకా ప్రశ్నగానే ఉంది. నితీష్ అయితే సర్దుబాటు చర్చలు మొదలు కాకుండానే కూటమికి షాకిచ్చేలా కనిపిస్తున్నారు. నితీష్కు ఏం సమస్య వచ్చిందని మార్పు కోరుకుంటున్నారు అనేది తేలాల్సి ఉంది. ఈసారి కూడా మోడీ నేతృత్వంలో ఎన్డీఏ సర్కార్కే అధికారం దక్కొచ్చన్న అంచనాల మధ్య నిన్న మొన్నటి వరకు కలిసికట్టుగా ఉన్నటువంటి కలరింగిచ్చిన విపక్షాలు ఇప్పుడు కొత్త దారులు వెతుక్కుంటున్నాయి. గతంలో చాలాసార్లు బీజేపీతో కలిసి ప్రభుత్వాలు ఏర్పాటు చేసి ఇప్పుడు కాంగ్రెస్, ఆర్జేడీతో కలిసి కూటమి సర్కార్ నడుపుతున్న నితీష్ ఇప్పుడు మరోసారి యూటర్న్ తీసుకునే అవకాశం కనిపిస్తోంది.
బీహార్లో కులగణన చేపట్టి బీసీల్ని పూర్తిగా తమ వైపుకు తిప్పుకున్నానని భావించిన నితీష్ కుమార్కు లోక్సభ ఎన్నికల్లో మాత్రం బీజేపీ ఆధిక్యం సాధించే అవకాశం ఉన్నట్టు తేలడంతో రూటు మార్చాలని భావిస్తున్నారు. వచ్చే ఏడాది జరగాల్సిన బీహార్ అసెంబ్లీ ఎన్నికల్ని లోక్సభ ఎన్నికలతో కలిపి నిర్వహించేలా ముందస్తుకు వెళదామని మిత్రపక్షం ఆర్జేడీకి ప్రతిపాదించారు. కానీ ఆర్జేడీ నో చెప్పడంతో ఆ పార్టీని వదిలించుకుని తిరిగి బీజేపీతో జట్టు కట్టేందుకు సిద్ధమవుతున్నారు. బీజేపీకి గతంలోలాగే 2 ఉప ముఖ్యమంత్రి పదవుల్ని ఆఫర్ చేసేందుకు నితీష్ సిద్ధమవుతున్నారు. తాను మాత్రం సీఎం పదవిలోనే కొనసాగుతానని బీజేపీకి తేల్చి చెప్పేశారు. ముందు నితీష్ సీఎం పదవి వదులుకోవాలని చెప్పిన బీజేపీ చర్చల తర్వాత ఆ పదవి వదులుకునేందుకు సిద్ధమైనట్టు ప్రచారం జరుగుతోంది. దీంతో త్వరలో కొత్త ప్రభుత్వం ఏర్పాటు చేసి బీహార్కు ఏడోసారి సీఎం అయ్యేందుకు నితీష్ కుమార్ ఏర్పాట్లు చేసుకుంటున్నారు. నితీష్ కుమార్ ఎప్పుడు ఏ కూటమిలో ఉంటారో ఎవ్వరూ చెప్పలేరు. తన రాజకీయ ప్రయోజనాలకు అనుగుణంగా ఎడాపెడా మిత్రుల్ని మార్చేయడం ఆయనకు వెన్నతో పెట్టిన విద్య. ఇండియా కూటమికి దూరంగా జరుగుతున్న నితీష్ కుమార్ ప్రధాని మోడీ వైపు, బీజేపీ వైపు అడుగులు వేస్తున్నట్టు అర్థమవుతోంది. ఇటీవల బీహార్ మాజీ సీఎం కర్పూరి ఠాకూర్కు మరణానంతరం కేంద్ర ప్రభుత్వం భారతరత్న ప్రకటించడం, అదే సమయంలో ఆర్జేడీపై నితీష్ కుమార్ పరోక్షంగా విమర్శలు చేయడం, ప్రధాని నరేంద్ర మోదీకి ధన్యవాదాలు తెలపడం వంటివి చూస్తుంటే బీహార్ రాజకీయాల్లో త్వరలోనే సునామీ రానుందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. కాసేపు బీహార్ సంగతి పక్కన పెడితే ఇండియా కూటమి బీటలు వారేలా నితీష్ అడుగులున్నాయి. పనిగట్టుకుని కూటమి ఏర్పాటు చేసిన నేతే ఇప్పుడు పొత్తుకు ఎందుకు తూట్లు పొడుస్తున్నారనే ప్రశ్న తెరపైకి వస్తోంది. ఇక్కడే నితీష్ చెప్పే మాటలకు, చేసే పనులకు పొంతన ఉండనే విషయం అర్థమవుతుంది. నిజానికి నితీష్కు ప్రధాని పదవికి అభ్యర్థి కావాలని మనసులో ఉంది. అయితే ఆ సంగతి తన నోటితో చెప్పకుండా మిత్రపక్షాలే ప్రకటించాలని కోరుకున్నారు. అలా జరగకపోవడంతో అసంతృప్తిగా ఉన్నారనే ప్రచారం జరిగింది. ఈ సంగతి తెలిసి నితీష్ను బుజ్జగించటానికి కూటమి కన్వీనర్ పదవి ఆఫర్ చేశారు. అయితే ఆ పదవి తిరస్కరించిన నితీష్ పదవుల కోసం తహతహలాడ్డం లేదనే బిల్డప్ ఇచ్చారు. అలిగితే తప్ప ఆఫర్లు ఇవ్వరా అనే శ్లేష ఉందనే విశ్లేషణలు వినిపిస్తున్నాయి. అప్పట్నుంచే కూటమితో ఆయన అంటీముట్టనట్టుగా వ్యవహరిస్తున్నారు. మరోవైపు చాపకింద నీరులా బీజేపీతో పొత్తు ప్రయత్నాలు చేసి అవి ఓ కొలిక్కొచ్చే పరిస్థితులు సృష్టించారనే వాదన గట్టిగా వినిపిస్తోంది. కూటమి ఏర్పడిన దగ్గర్నుంచి నేత ఎవరనే చర్చ జరుగుతూనే ఉంది. గెలిచాక నేత గురించి మాట్లాడతామని విపక్షాలు చెప్పినప్పుడే ఈ మాట నిలబడేదేనా అనే సందేహాలొచ్చాయి. ఎప్పటిలాగే నాయకత్వ ఉద్దేశాలతోనే కొందరు నేతలు ఏవో కారణాలు చెప్పి తప్పుకుంటున్న సూచనలు కనిపిస్తున్నాయి. ఇలా అనుకోవడానికి తగిన పరిస్థితులున్నాయంటున్నారు విశ్లేషకులు. మమత, కేజ్రీవాల్కు కూడా ప్రధాని పదవిపై కన్నుంది. పైగా కాంగ్రెస్ కూటమిలో ఉండకూడదని గట్టిగా పట్టుబట్టారు. నితీష్ వారిని ఎలా కూల్చేశారో తెలియదు కానీ తర్వాత ఒప్పుకున్నారు. కానీ చిత్తశుద్ధిగా ఉంటున్నారా లేదా అనే చర్చ మొదట్నుంచి ఉంది.
ఇక నితీష్ సంగతి సరే సరే, ఎప్పుడూ తన రాజకీయ వ్యూహమేంటో ఎవ్వరికీ అంతు చిక్కకుండా చూసుకుంటారు. నిర్ణయం తీసుకునే వరకు కనీసం అనుమానం కూడా రాకుండా చాలా జాగ్రత్తగా పని చక్కబెడతారు. గతంలోనూ ఇలాగే చేశారు. ఇప్పుడు అదే పని చేసే అవకాశం ఉందని అంటున్నారు. విపక్షాల్లో కొందరు బీజేపీ కోవర్ట్లున్నారనే ప్రచారం గతంలో జరిగింది. మరి ప్రస్తుతం జరుగుతున్నది కోవర్టు ఆపరేషనా లేకపోతే ఇది వేరేనా అనేది కూటమి తేల్చుకోవాల్సి ఉంది. కట్టిన కూటమి ఎన్నికల దాకా కూడా నిలబడకపోతే ఒకవేళ గెలిచినా కలిసికట్టుగా సర్కారు ఎలా నడుపుతారు అనేది మిలియన్ డాలర్ల ప్రశ్న. బీజేపీ వ్యక్తం చేసిన అనుమానాలన్నీ నిజమేనని ప్రూవ్ చేస్తున్నట్టుగా కూటమి పనితీరు ఉండడం విపక్షాలకు మైనస్ అయ్యే అవకాశముంది. సరిగ్గా ఎన్నికల సమయంలో కూటమి పలుచన కావడం, అధికారం కోసం వెంపర్లాడుతున్నట్టు బహిరంగంగానే తెలిసిపోవడం బీజేపీ నెత్తిన పాలు పోసినట్టే అనే వాదన వినిపిస్తోంది. అయోధ్యలో ప్రాణప్రతిష్ఠతో వైబ్రేషన్ మోడ్లో ఉన్న బీజేపీకి కూటమి బీటలు వారడం సంతోషాన్నిచ్చే విషయం. మరి రాబోయే రోజుల్లో కూటమిలో ఇంకేం జరుగుతుంది అనేది చూడాల్సి ఉంది.
బీహార్లో రాజకీయం మలుపులు తిరుగుతోంది. నితీష్ కుమార్ మరోసారి పొత్తుపై నాలుక మడతేసే అవకాశం ఉంది. కాలికి బలపం కట్టుకుని తిరిగి కూటమి ఏర్పాటులో కీలక పాత్ర పోషించిన నితీష్ ఇప్పుడు ఎన్డీఏకు చేరువ కావాలి అనుకోవడం చర్చనీయాంశంగా మారింది. నితీష్ అత్యాశ, ఊసరవెల్లి రాజకీయం విపక్ష కూటమిని బలహీనపరుస్తోందనే స్థితి కనిపిస్తోంది.
బీహార్ను జంగిల్ రాజ్ నుంచి విముక్తం చేసిన నేతగా పేరు తెచ్చుకున్న నితీష్ రాజకీయాల్లో మాత్రం నిలకడైన నేతగా నిలబడలేకపోయారు. నితీష్ చరిత్రంతా ఊసరవెల్లి రాజకీయమే. నితీష్ అంటే నిజాయితీ, నిబద్ధత అని జేడీయూ చెప్పుకుంటుంది. కానీ నిలకడ అనే పదం నితీష్కు ఆమడ దూరంలో ఉండాల్సిందే. 2005 నుంచి మధ్యలో కొన్ని నెలలు మినహా ఇప్పటి వరకు బీహార్కు నితీషే సీఎం. ఆయనకు ప్రజల్లో ఆదరణ ఉందా లేదా అనేది ఎప్పుడూ ప్రశ్నే. ఎందుకంటే నితీష్ అధికారం కోసం ప్రజల్ని కాకుండా పొత్తుల్ని నమ్ముకున్నారు. ఎప్పుడు గాలి ఎవరివైపుంటే వారితో పొత్తు పెట్టుకుంటూ సీఎం కుర్చీ పదిలం చేసుకుంటూ వచ్చారు. ఇలాంటి ఊసరవెల్లి రాజకీయం చేసిన నితీష్ ఇండియా కూటమి ఏర్పాటు చేసినప్పుడే అందరూ వింతగా చూశారు. అయితే బీజేపీ తన పార్టీని చీల్చాలని చూసిందన్న నితీష్ మాటలు విని కాషాయ పార్టీకి బుద్ధి చెప్పే ఉద్దేశం ఉందేమో అనుకున్నారు. కానీ మరోసారి నితీష్ తన నిజస్వరూపం బయటపెట్టారు. అవసరాలకు తగ్గట్టుగా అలవోకగా నిర్ణయాలు మార్చుకుంటామని, దానికోసం కారణాల్ని వెతుక్కోగలమనే సంకేతాలిస్తున్నారు. ఒకప్పుడు దేశ ప్రధాని పదవికి ఎవరి పేరంటే నితీష్ కుమార్ అనే పేరు గట్టిగా వినిపించేది. ఇప్పుడు ఆయన తనపై ప్రజల్లో ఉన్న గౌరవాన్ని ఆయనంతటా ఆయనే కోల్పోయేందుకు అవకాశాలు కల్పిస్తున్నట్టయింది. చేజేతులా ఉన్న మంచి పేరును చెడిపేసుకుంటున్న నితీష్ కుమార్ యాదవ్ ఇప్పుడు దేశ రాజకీయాలకు కాదు, అసలు బీహార్ పాలిటిక్స్కు పనికొస్తారా అన్న ప్రశ్నలొస్తున్నాయి. బీహార్ ముఖ్యమంత్రిగా నితీష్ కుమార్ నిజాయితీపరుడే, దాన్ని ఎవ్వరూ కాదనలేరు. ఆయన రాజకీయ జీవితంలో అవినీతి మచ్చలేదు. బీహార్లో ఎక్కువ కాలం పనిచేసిన ముఖ్యమంత్రిగా ఆయన రికార్డు కూడా సాధించారు. అయితే ఆయన రాజకీయ నిర్ణయాలే ఇప్పుడు దేశంలో హాట్ టాపిక్గా మారుతున్నాయి. ఎటు గాలి ఉంటే అటు వెళ్లిపోయే లీడర్గా ఆయన పేరు పొందారు.
ఆయనకు పదవి ముఖ్యం. పార్టీలను మారుస్తూ తన కుర్చీని మాత్రం పదిలం చేసుకుంటున్నాడన్న విమర్శలను ఆయన ఎదుర్కొంటున్నారు. ఇది ఆయన రాజకీయ జీవితానికి మంచిది కాకపోయినా ఆయనకు పదవే ముఖ్యంలా కనిపిస్తుంది. బీజేపీ అయితే నితీష్కు పల్తూరామ్ అని పేరు కూడా పెట్టేసింది. బీహార్ జంగిల్ రాజ్ నుంచి విముక్తమైంది కానీ పల్తూరామ్ నుంచి విముక్తి కాలేదని స్వయంగా అమిత్ షా గతంలో ఘాటు విమర్శలు చేశారు. నితీష్ ఒక్కసారి బీజేపీ అంటారు, మరొకసారి కాంగ్రెస్ కూటమి అంటారు. శరద్ యాదవ్ స్థాపించిన జనతాదళ్ యూను తన సొంతం చేసుకుని ఆయన్నే బయటకు వెళ్లగొట్టగలిగారు. ఒకసారి అయితే సర్లే అనుకోవచ్చు. ఇన్నిసార్లు ఇన్ని నిర్ణయాలు బీహార్లో వీస్తున్న గాలును బట్టి ఆయన నిర్ణయాలు ఉంటాయి. పొత్తులు కూడా అలానే ఉంటాయి. తాను అవినీతికి వ్యతిరేకమంటూనే అవినీతి కేసుల్లో కూరుకుపోయిన లాలూ ప్రసాద్ యాదవ్ కుటుంబ పార్టీ ఆర్జేడీతో ఎలాంటి శసబిషం లేకుండా పొత్తు పెట్టుకుంటారు. అవసరం లేనప్పుడు మాత్రం లాలూ కుటుంబం అవినీతిని ఎండగడతారు. లేకుంటే లాలూ అంత మంచోడు లేడంటూ ఆలింగనం చేసుకునేది ఈయనే. నితీష్ ఇప్పటివరకు బీహార్కు 8 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసినా ఎక్కువ కాలం ఉండరు. తన ప్రభుత్వాన్ని రద్దు చేయడం ఆయనకు అలవాటే. 2022లో బీజేపీతో పొత్తును తెగదింపులు చేసుకుని ఆయన కాంగ్రెస్ కూటమిలో చేరిపోయి ముఖ్యమంత్రి అయ్యారు. ఇప్పుడు మళ్లీ జంప్ చేసేందుకు సిద్ధమవుతున్నారు. ఆయన జంప్ కావడమే కాదు, ప్రభుత్వాన్ని రద్దు చేయడానికి కూడా సిద్ధమవుతున్నారు. తిరిగి ఎన్డీఏ కూటమిలోకి వెళ్లేందుకు ఆయన సిద్ధమవుతున్నట్టు వస్తున్న వార్తలు ఆయన వ్యక్తిత్వాన్ని దెబ్బతీసేలా ఉన్నాయి. అయితే ఈసారి కూడా గణాంకాలు ఆయన రాజీనామా చేసినా ప్రభుత్వం కూలిపోయే పరిస్థితులు కనిపించడం లేదు. ఒక నేత రాజకీయంగా ఇన్నిసార్లు గోడదూకుళ్లు చేసిన వాళ్లు చరిత్రలో ఉండే అవకాశం కలగకపోవచ్చు. ఇక్కడ విచిత్రమేమిటంటే నితీష్ కుమార్ యాదవ్ ఇంతగా ఊసరవెల్లి రాజకీయం చేస్తున్నా సీఎం కుర్చీ మాత్రం ఆయనకు అందుతూనే ఉంది. బీహార్ వరకు తిరుగులేని నేతగా ఉన్నానని భావిస్తున్న నితీష్ కుమార్ యాదవ్ ప్రధాని పదవిని కూడా అందుకోవాలనే అత్యాశతో ఉన్నారు. అయితే సంఖ్యాపరంగా 40 సీట్లున్న బీహార్కు ఆ అవకాశం వస్తుందా అనే ఆలోచనతో నితీష్కు పనిలేదు. పైగా అసెంబ్లీ ఎన్నికలతో పోలిస్తే లోక్సభ ఎన్నికల్లో జేడీయూ ప్రదర్శన చాలా తక్కువ. ఈ విషయాలన్నీ నిజమే అయినా ఏదోలా ప్రధాని అనిపించుకోవాలనే అత్యాశతోనే నితీష్ కుమార్ యాదవ్ పదే పదే పొత్తులు మారుస్తూ ఎప్పటికప్పుడు తనకు అనుకూల సమీకరణం సృష్టించుకుంటున్నారనే వాదన గట్టిగా వినిపిస్తోంది. ఇండియా కూటమి కట్టడం వెనుక కూడా ప్రధాని పదవిపై మోజే కారణమని, అయితే పైకి చెప్పకుండా పొలిటికల్ డ్రామా నడిపిస్తున్నారని ఇప్పుడు అందరికీ తెలిసిపోతోంది. మరి నితీష్ డ్రామాలు ఇంతటితో ఆగుతాయా? లోక్సభ ఎన్నికల పోలింగ్ నాటికి మరిన్ని చిత్రాలు చూపిస్తారా అనే సందేహాలు కూడా లేకపోలేదు. రాజకీయ ఫీట్లు చేస్తున్న నితీష్ ఎప్పుడేం చేస్తారు అనేది ఎవ్వరూ ఊహించలేరు. ఎవ్వరికీ అంతుచిక్కని రాజకీయ వ్యూహాలు ఆయన సొంతమనేది ఆయన భావన.
ఢిల్లీలో గాలి దిశ ఎటువైపుందో ముందే ఊహించగలిగే నేతల్లో ఒకరిగా కూడా నితీష్కు పేరుంది. అన్నీ ఉన్నాయి కానీ ఆ ఒక్క ప్రధాని పదవి అందకపోవడం ఆయనకు చాలా లోటుగా కనిపిస్తోంది. దాన్ని అందుకోవడం కోసం ఏం చేసినా తప్పు కాదనే ఉద్దేశంతో కనిపిస్తున్నారు. నేరుగా ప్రధాని పదవి రాదు కాబట్టి ఇలా షటిల్ సర్వీస్తో అయినా కీలక నేతగా పేరు తెచ్చుకోవాలనే ఆలోచనతో ఉన్నారనే అభిప్రాయాలున్నాయి. ఏదేమైనా మనసులో అత్యాశ పెట్టుకున్న నితీష్ను ఎవరు అతిగా నమ్మినా వారి పుట్టుమునిగే ప్రమాదం ఉంది. అందరికంటే బాగా నితీష్ను చదివిన బీజేపీ ఈయన్ను ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచుతుందనే వాదన కూడా వినిపిస్తోంది. గతంలోనే బీజేపీ తన పార్టీని చీల్చిందని ఆరోపించిన నితీష్ ఇప్పుడు ఏ ముఖం పెట్టుకుని ఎన్డీఏ పంచన చేరుతున్నారని అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పే అలవాటు నితీష్కు లేదు, చెప్పకపోవచ్చు కూడా. నితీష్ చేస్తున్న పని భవిష్యత్తులో కూడా కూటమి కట్టే ప్రయత్నాలకు అడ్డుకట్ట వేసే అవకాశాలు లేకపోలేదు. నితీష్ అయినా మమత అయినా ఆపైనా ఇలా వ్యవహరిస్తే విపక్షాల ఐక్యత ఎప్పటికీ ఎండమావిగానే మిగిలే అవకాశం ఉంటుంది. ఇలా చేజేతులా బీజేపీని బలోపేతం చేసే పనులు చేసేవారికి కూటమి గురించి మాట్లాడే హక్కు కూడా ఉండదనే అభిప్రాయం వ్యక్తమవుతోంది.
కూటమి ఏర్పడిన దగ్గర నుంచి దాని స్థిరత్వంపై సందేహాలే. వాటిని నిజం చేసేలా ఇటీవలి పరిణామాలు జరుగుతున్నాయి. దీనికి తోడు బీజేపీ కూడా తన వంతు ప్రయత్నాలు చేస్తోంది. కర్పూరి ఠాకూర్కు భారతరత్న వెనక కూడా రాజకీయ కోణం ఉంది అన్న వాదన వినిపిస్తోంది.
మొత్తం మీద బీజేపీ అనుకున్నదే జరుగుతోంది. విపక్షాలు కూటమి కట్టిన దగ్గర నుంచి అప్రమత్తమైన బీజేపీ చాప కింద నీరులా వ్యూహరచన చేస్తోంది. కలగూరగంప కూటమి నిలబడదని మొదటే గ్రహించింది. అవకాశం కోసం కాచుకుని కూర్చుంది. విభేదాలు వచ్చే సందర్భాలు సృష్టించింది. వచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటోంది. రాజకీయ క్రీడలో ఆరితేరిపోయామని మరోసారి ప్రూవ్ చేసుకుంది బీజేపీ. బీజేపీకి అసలు ఆట ఆడే అవకాశం ఇవ్వకుండా విపక్షాలు సెల్ఫ్ గోల్ చేసుకుంటూ కూటమిని నీరుగార్చేస్తున్నాయి. మమత, ఆప్ నిర్ణయాల వెనుక ఏం జరిగిందో కొన్ని కారణాలు బయటకొచ్చాయి. అక్కడ ఎక్కడా బీజేపీ లింకున్నట్టుగా ప్రచారం జరగలేదు. అయితే తెరవెనుక ప్రయత్నాలు జరగలేదని మాత్రం పూర్తిగా అనుకోవడానికి లేదు. ఇప్పుడు బీహార్ రాజకీయ మలుపుల వెనుక ఖచ్చితంగా బీజేపీ ఉందనే చర్చ జరుగుతోంది. కర్పూరి ఠాకూర్కు భారతరత్న ప్రకటనే రాజకీయ ఎత్తుగడ అనే వాదన వినిపిస్తోంది. కర్పూరి ఠాకూర్కు జన్నాయక్గా బీహార్లో మంచి పేరుంది. ఓబీసీ వర్గంలో ఆదరణ ఉంది. ఆయన నితీష్కే కాదు, లాలు, పాశ్వాన్కు రాజకీయ గురువు. ఠాకూర్కు భారతరత్న ప్రకటన రాగానే నితీష్ స్వాగతించారు. పనిలో పనిగా మోడీని పొగిడేశారు. కాంగ్రెస్ దశాబ్దాల పాటు అడిగినా ఇవ్వలేదని బాణాలు ఎక్కుపెట్టేశారు. దీన్ని ఎవ్వరూ తప్పుబట్టే అవకాశం లేకుండా పోయింది. ఏమైనా అంటే కర్పూరి ఠాకూర్కు భారతరత్న ఇష్టం లేదా అనే ప్రశ్న తెరపైకొచ్చిందంటే అసలుకు ఎసరు తప్పదనే భయంతో ఎవరికి వారు మిన్నకుండిపోయారు. ఇదంతా నితీష్కు కర్పూరి ఠాకూర్పై ఉన్న అభిమానమనుకున్నారే కానీ ఈ సాకుతో ఎన్డీఏకు దగ్గరయ్యే ప్రయత్నం చేస్తారని ఎవ్వరూ ఊహించలేదు. కానీ కొందరి అంచనాలు నిజం చేసే దిశగా నితీష్ అడుగులు వేస్తున్నారు. చిరకాల వాంఛ నెరవేర్చినందుకు బీజేపీతో పొత్తులోకి వెళ్తున్నానని చెప్పుకోవడానికి రంగం సిద్ధం చేసుకుంటున్నారు. ఇక్కడ బీజేపీ కూడా తిరుగులేని ఎత్తుగడ వేసిందనే వాదన వినిపిస్తోంది.
గత 10 ఏళ్లుగా బీజేపీ ఇలాంటి రాజకీయమే చేస్తోంది. వీలైన చోట నేరుగా గెలవడం, లేకపోతే పొత్తులకు ప్రయత్నించడం, అది కుదరకపోతే విపక్షాల్లో అసంతృప్తి రాజేయడం వ్యూహంగా పెట్టుకుంది కాషాయ పార్టీ. ఇలా రకరకాల వ్యూహాలతో అధికారం నిలబెట్టుకుంటూ వచ్చింది. దీనికి ప్రజాదరణ కూడా తోడవ్వడంతో తిరుగులేకుండా పోతోంది. ఎన్నికల్లో వ్యూహరచన ఎంత ప్రధానమో బీజేపీ చాలాసార్లు ప్రూవ్ చేసింది. సరైన వ్యూహంతో పోలింగ్కు ముందే సగం గెలవచ్చనేది ఆ పార్టీ భావన. ఇప్పుడు లోక్సభ ఎన్నికల ముందు కూడా అయోధ్యలో ప్రాణప్రతిష్ఠతో పాజిటివ్ ఓటుతో పాటు విపక్ష కూటమిలో చీలికకు ప్రయత్నాలతో నెగటివ్ ఓటును చీల్చాలనే వ్యూహానికి తెరతీసింది. భిన్నమైన వ్యూహాలతో 400 సీట్ల లక్ష్యాన్ని చేరుకోవాలని ప్రణాళికలు రచిస్తోంది. భారతరత్న సహజంగా ఆయా రంగాల్లో తిరుగులేని సేవ చేసిన వారికి ఇస్తారు. కానీ ఆ అవార్డును ఇలా కూడా వాడుకోవచ్చని బీజేపీ చేసి చూపించింది. ఇది ఔచిత్యమా కాదా లాంటి ప్రశ్నలు అనవసరం. ప్రతి అంశం నుంచి వీలైనంతగా రాజకీయ లబ్ధి పొందడమే బీజేపీ వ్యూహం. ఫుట్బాల్ గ్రౌండ్లో అందరూ ఆడతారు, బాల్ దొరికిన వారే గోల్ చేస్తారు. రాజకీయాల్లో కూడా అన్ని పార్టీలకు వ్యూహాలుంటాయి. కానీ సరైన వ్యూహరచన చేసిన పార్టీనే అనుకున్నది సాధిస్తుంది. ఇప్పుడు బీజేపీ సరైన దారిలో వెళ్తోందనే సంకేతాలు ఆ పార్టీ ఇవ్వడం కాదు, స్వయంగా విపక్ష కూటమి భాగస్వాములు ఇవ్వడం చర్చనీయాంశంగా మారింది. యుద్ధం చేయకముందే శత్రువు గెలుస్తాడని నమ్మితే ఇక యుద్ధం చేయడం కుదిరే పని కాదు. ప్రస్తుతం విపక్ష కూటమిలో పార్టీలు కూడా అదే స్థితిలో ఉన్నాయనే చర్చ జరుగుతోంది. ప్రయత్నం చేయకుండానే కాడి వదిలేసే పాత అలవాటే మళ్లీ కొనసాగిస్తున్నారు. మోడీ గెలుపు ఖాయమయ్యాక ఇక పోరాటం ఎందుకు అనుకుంటే ఎలాగనే ప్రశ్నకు ఎవ్వరి దగ్గర జవాబు లేదు. గెలిచే పార్టీ బీజేపీ అయినప్పుడు దానికి కోపమొచ్చే పనెందుకు చేయాలనే ఆలోచన చేస్తున్నారు కూటమి భాగస్వాములు. ఇదే ఒరవడి కొనసాగితే పోలింగ్ నాటికి కూటమిలో ఎన్ని పార్టీలు మిగులుతాయనే ప్రశ్న విపక్షాలకు ఆందోళన కలిగిస్తోంది. ఇండియా కూటమి ప్రధాన లక్ష్యం బీజేపీని గద్దెదించడం. ఈ విషయంలో అన్ని పార్టీలకు క్లారిటీ ఉంది. కానీ ఎవరు పెద్ద భాగస్వామి, ఎవరు సీట్ల సర్దుబాటు లీడ్ చేయాలి, ఎవరు వచ్చే కూటమి సర్కార్లో కీలక పాత్ర పోషించాలి అని అనేక విషయాల మీదే తకరారు. ముందు జాగ్రత్తగా చాలా అంశాలపై చర్చను అవాయిడ్ చేశారు. కానీ ఇది ఎస్కేపిజమే కానీ సమస్యకు పరిష్కారం కాదనే వాదన వినిపిస్తోంది. సీట్ల సర్దుబాటు అంశంలో ఎస్కేప్ బటన్ నొక్కలేక కింద మీద అవుతున్నారనేది కనిపిస్తున్న రాజకీయం. కూటమి కట్టిన దగ్గర నుంచి మేం త్యాగం చేస్తున్నామంటే మేం త్యాగం చేస్తున్నామని ప్రకటనలేగాని అసలు త్యాగానికి ఎవ్వరూ సిద్ధంగా లేరని తేలిపోతోంది. కూటమిని కలిసికట్టుగా నిలబెట్టాల్సిన బాధ్యత మీదేనని పక్కవారిపై తోసేసే ప్రయత్నమే కాని తనవంతుగా ప్రయత్నిద్దాం అనే ఆలోచన ఎవ్వర్లోనూ కనిపించటం లేదు. విపక్షాల అనైక్యత మోడీకి వరంగా మారుతోందని ఇండియా కూటమి తొలి సమావేశమే తేల్చేసింది. అయినా సరే అదే అనైక్యతను ఎందుకు ఆహ్వానిస్తున్నారనేది తేలాల్సిన విషయం.
బీజేపీని ఎలాగైనా అధికారానికి దూరం చేయాలని ఇండియా కూటమి కంకణం కట్టుకుంది. ఇందుకోసం కూటమి పార్టీలు ఎవరికి వారుగా గరిష్ట స్థానాలు సాధించాలని మొదట అనుకున్నారు. కానీ దానికంటే ఉమ్మడి శత్రువుతో ఉమ్మడి ప్రత్యర్థులుగా తలపడాలని భావించాయి. అక్కడే అసలు సమస్య వచ్చిపడింది. ఏ పార్టీ సీట్ల విషయంలో త్యాగానికి సిద్ధంగా లేదు. ఎందుకంటే ఎవరెన్ని చెప్పినా అత్యధిక ఎంపీ సీట్లు వచ్చిన పార్టీకి అడ్వాంటేజ్ ఉంటుంది. అలా ఉండాలంటే మొదట ఎక్కువ సీట్లలో పోటీకి దిగాలి. అదే అన్ని పార్టీల ఉమ్మడి సమస్య. పోనీ శశభిషం లేకుండా మనసు విప్పి మాట్లాడుకుంటారా అంటే అదీ లేదు. కూటమి ధర్మం అనే ముసుగులో స్వార్థ ప్రయోజనాల కోసం జరుగుతున్న గుద్దులాట కొంప ముంచుతోంది. ఏ సమస్యలైతే ఈసారి రావని ఇండియా కూటమి చెప్పిందో మళ్లీ అవే సమస్యలు అంతర్గత విభేదాలకు, కూటమి బీటలు వారడానికి కారణమవుతున్నాయి. పైకి చెప్పకపోయినా మనసులో ఉన్న నాయకత్వ కాంక్షతో నితీష్ కుమార్ యాదవ్ కూటమికి దూరం జరుగుతున్నారు. ఇంకా ఎంతమంది నేతలు మనసులో వేరే ఉద్దేశాలతో ఉన్నారనేది అసలు ప్రశ్న. ఇలాంటి చిత్తశుద్ధి లేని శివపూజలతో కూటమి లక్ష్యం నెరవేరుతుందా అనేది మిలియన్ డాలర్ల ప్రశ్న. కూటమి తనంతట తానుగా తమకు మూడోసారి అధికారం అప్పగిస్తుందని బీజేపీ నమ్మకంగా కనిపిస్తోంది.